తెలంగాణకు చెందిన యువకుడిపై అమెరికాలోని చికాగోలో దుండగులు కాల్పులు జరిపారు. కాల్పుల్లో ఖమ్మం రూరల్ మండలం రామన్నపేటకు చెందిన నూకారపూర్ సాయితేజ అక్కడికక్కడే మృతి చెందారు. సాయితేజ 4 నెలల క్రితం అమెరికాకు ఎంఎస్ చేయడానికి వెళ్లారు. షాపింగ్ మాల్లో స్టోర్ మేనేజర్గా పనిచేస్తున్న సాయితేజపై ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు కాల్పులు జరిపి క్యాష్ కౌంటర్లోని నగదుతో పారిపోయారు. సాయితేజ మృతితో రామన్నపేటలో విషాదం నెలకొంది. మృతదేహాన్ని ఖమ్మం తీసుకురావడానికి అధికారులు కృషి చేస్తున్నారు. తెలంగాణకు చెందిన యువకుడిపై అమెరికాలో చికాగోలోని దుండగులు కాల్పులు జరిపారు. కాల్పుల్లో ఖమ్మం రూరల్ మండలం రామన్నపేటకు చెందిన నూకారపు సాయితేజ అక్కడికక్కడే మృతి చెందాడు. సాయితేజ 4 నెలల క్రితం అమెరికాకు ఎంఎస్ చేయడానికి వెళ్లాడు. షాపింగ్ మాల్లో స్టోర్ మేనేజర్గా పనిచేస్తున్న సాయితేజపై ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు కాల్పులు జరిపి క్యాష్ కౌంటర్లోని నగదుతో పారిపోయారు. సాయితేజ మృతితో రామన్నపేటలో విషాదం నెలకొంది. మృతదేహాన్ని ఖమ్మం తీసుకురావడానికి అధికారులు కృషి చేస్తున్నారు. ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్,
సౌజన్యం మనకు తెలుసు. ఖమ్మం జిల్లా ఖమ్మం నగరంలోని రమణగుట్ట ప్రాంతానికి చెందినటువంటి నూకారపు కోటేశ్వరరావు కుమారుడు సాయి తేజ 4 నెలల కిందటనే అమెరికా వెళ్ళాడు ఎంఎస్ చేయడానికి. అయితే అక్కడ ఎంఎస్ చేయడానికి వెళ్ళినటువంటి సాయి తేజ అక్కడ షాపింగ్ ఏదైతే ఉందో షాపింగ్ మాల్ లో అక్కడ పార్ట్ టైం జాబ్ కూడా చేస్తున్నట్టు పరిస్థితి కాబట్టి సూపర్ మార్కెట్ దాంట్లో పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ తను ఎంఎస్ అక్కడ చేస్తున్నాడు. అయితే ఈ నేపథ్యంలోనే అక్కడ చొరబడినటువంటి దుండగులు ఒక ఇద్దరు ఏదైతే దాంట్లో ఉన్నాడో షాపింగ్ లో ఉన్న నేపథ్యంలో అతనిపై కాల్పులు చేశారని చెప్పేసి కూడా కుటుంబ సభ్యులు చెప్తున్నారు. ఆ సూపర్ మార్కెట్ లో విధులు నిర్వహిస్తున్న సమయంలో ఒకసారిగా సాయి తేజపై కాల్పులు చేశారు ఇద్దరు దుండగులు. కాల్పులు చేసిన సమయంలో ఆయన చనిపోయాడు. ఆ కౌంటర్ లో ఉన్న క్యాష్ మొత్తం కూడా ఆ దుండగులు తీసుకెళ్లారని చెప్పేసి కూడా ఆ తల్లిదండ్రులు చెప్తున్న పరిస్థితి. కాబట్టి అయితే 4 నెలల ముందు ఇక్కడే ఉన్నాడు, ఖమ్మం నగరంలో రమణగుట్ట ప్రాంతంలో ఉన్న పరిస్థితి కనపడుతుంది. అయితే ఎంఎస్ రావడంతో ఆయనకు అవకాశం రావడంతో అమెరికా చికాగో వెళ్ళిన పరిస్థితి కనపడుతుంది. అక్కడ ఏదో ఒకటి చేయాలి కాబట్టి పార్ట్ టైం గా ఒక సూపర్ మార్కెట్ లో పనిచేస్తున్నాడు. కరెక్ట్ గా అర్ధరాత్రి సమయం అంటే నిన్న మన సమయం బట్టి నిన్న అర్ధరాత్రి సమయంలో 1 గంట సమయంలో ఒక్కసారిగా దుండగులు కాల్పులు చేశారని చెప్పి చెప్తున్నారు. ఆ కాల్పుల్లో సాయి తేజ ఒక్కడే చనిపోయాడు. అక్కడ తను పనిచేస్తున్నాడు కాబట్టి, విధిలో నిర్వహిస్తున్నాడు కాబట్టి అక్కడ సూపర్ మార్కెట్ లో ఉన్నట్టు సాయి తేజ మాత్రం చనిపోయినట్టుగా చెప్తున్నారు. ఆ కుటుంబంలో విషాద ఛాయలైతే అల్లుకున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే ఖమ్మం నగరంలో రమణగుట్ట ప్రాంతంలో అందరికీ తెలిసిన వ్యక్తి సాయి తేజ. ఈ నేపథ్యంలో పూర్తిస్థాయి కూడా కుటుంబ సభ్యులు కూడా రోదనలు పెడుతున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఆ మొన్నటి దాకా ఇక్కడ ఉన్నాడు. 4 నెలల ముందు అమెరికా వెళ్ళి ఎంఎస్ పూర్తి చేసి తను ఒక బాగుపడతారని చెప్పి కూడా వీళ్ళంతా భావించిన పరిస్థితి కాబట్టి కానీ దుండగుల కాల్పుల్లో సాయి తేజ చనిపోవడంతో కూడా ఒక్కసారిగా కుటుంబం మొత్తం కూడా శోక సముద్రంలో తేలుతున్నట్టు పరిస్థితి కనపడుతుంది. చనిపోయినటువంటి సాయి తేజని అక్కడి నుంచి ఏ విధంగా ఇక్కడ తీసుకురావాలి, వాటిని ఏ విధంగా తరలించాలా దాని మీద కూడా పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వానికి సంబంధించిన ఏదైతే జిల్లాకు సంబంధించిన మంత్రులు కూడా కుటుంబ సభ్యులు కలిసినట్టు పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే ఆ జిల్లాకు చెందినటువంటి ముగ్గురు మంత్రులు తుమ్మల నాగేశ్వరరావుతో పాటు అదేవిధంగా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ముగ్గురు కూడా సమాచారం ఇచ్చినట్టు పరిస్థితి కాబట్టి, ఎందుకంటే ఖమ్మానికి ఆ తెలంగాణ వ్యక్తి, అందులో ఖమ్మం జిల్లాకు చెందినటువంటి వ్యక్తి కాబట్టి పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం తరపు నుంచి ఎలాంటి కార్యక్రమాలు చేయాలో చేసి ఖచ్చితంగా ఆ సాయితేజ డెడ్ బాడీని అయితే ఇక్కడ తరలించేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా ముగ్గురు మంత్రులు కుటుంబ సభ్యులకైతే ఓదార్చిన పరిస్థితి కాబట్టి వాళ్ళకు ఒక భరోసా కూడా ఇచ్చినట్టు పరిస్థితి కాబట్టి ఖచ్చితంగా సాయితేజ సంబంధించినటువంటి ఏదైతే ఉందో మృతదేహాన్ని ఇక్కడ తరలించేటువంటి ప్రయత్నం కూడా చేస్తాం, ఖచ్చితంగా ఇక్కడ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పి ఇప్పటికే అమెరికాకు సంబంధించినటువంటి మంతనాలు కూడా చేస్తున్న పరిస్థితి కాబట్టి మన ప్రభుత్వం ఇప్పటికే వాళ్ళతో కూడా మంతనాలు చేస్తుంది. సాయితేజ మృతదేహాన్ని ఇక్కడ తరలిస్తున్న ప్రయత్నం అయితే చేస్తున్న పరిస్థితి ఇక్కడ కనపడతా ఉంది.
Right, thank you Naveen.